ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మామిడికాయ పులిహోర చేద్దామన్నమాట. మామిడికాయ పులిహోర చాలా రోజులైంది ఫ్రెండ్స్ తినక, చాలా బాగుంటుంది. ఒక మామిడికాయ అయితే కొన్నాను, ఒక్కటి ముప్పై రూపాయలంట ఫ్రెండ్స్. అలాగే అన్నం అయితే ఒక కేజీ అన్నం వండేసి ఇప్పుడే ఉంచేసాను అనమాట. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మొత్తం ఇంత చేయను అనమాట. ఒక హాఫ్ కిలో మందం, సగం మందం తీస్తాను, తీసేసి తయారు చేద్దాము మామిడికాయ పులిహోర. అన్నం అయితే రెడీ అయింది, పొగలు పొగలు వస్తుంది, ఇప్పుడే బంద్ చేశాను అనమాట అన్నము. ఓకే, ఈ మామిడికాయ పులిహోర ఇప్పుడైతే తయారు చేసుకుందాము. ఇది పొట్టు తీసేసి మొత్తం తురమాలన్నమాట ముందుగా. ఫ్రెండ్స్ చూశారు కదా, మామిడికాయ అయితే చక్కగా పొట్టు తీసేసాను. ఈ పొట్టు గీరేది ఒకటి ఉందన్నమాట. దీనికి మంచిగా ఇదంతా ఇట్లా తురిమేసుకోవాలి మంచిగా మామిడికాయని. మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే నిమ్మకాయ పులిహోర బాగుంటుంది. ఇలా మొత్తం మొత్తం ఇలా తురిమేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంత ఈ కాయ మామిడికాయ అనమాట, అంతలో ఇంత అయిపోయింది అనమాట టెంకాయ. ఇది దీని పక్కన పెట్టేస్తాను. ఇది వచ్చేసింది తురుము. ఈ తురుముని మంచిగా ఈ పులిహోర తాలింపు తయారు చేసేసుకుందాము. బాగానే వచ్చేసింది ఒక కాయకి. ఓకే, ఇక తాలింపు రెడీ చేసేస్తాను. ఒక కళాయి పెట్టేద్దాము ముందుగా. ఫ్రెండ్స్, నేనైతే అన్నాన్ని ఈ బేషన్లోకి అయితే కొంచెం తీస్తున్నాను అనమాట.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
అన్నము కొంచెం చల్లారాలి కాబట్టి కొద్దిగా అయితే తీస్తున్నాను. పొగలు పొగలు వస్తుంది.
కాత్యాయనాయ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.
అన్నంలో సరిపోనైతే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కలుపుకోవాలా ముందుగా. కలుపుకొని అన్నం అంతా ఇట్లా తిరగవేయాలి.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
ఉప్పు సరిపో అన్నానికి కలి కలిసేటట్లుగా మొత్తం కలుపుకోండి.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రజా తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ప్రదక్షిణ చేయండి ఇట్లా.
ఓకే, కాలుతుంది కొద్దిగా తాలింపు పెట్టేసుకుందాం.
యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ కాని కాని ప్రదక్షిణ.
కళాయి అయితే పెట్టేశాను, తాలింపు పెట్టేద్దామని. ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ ఒక నాలుగు చిట్ల మందం అయితే పోస్తున్నాను. పోసేసి మంచిగా తాలింపు పెట్టేద్దాము. నూనె కొంచెం వేడెక్కాలి. ఈలోగా మనము ఒక పిరికెడు మందం పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు బాగుంటాయి ఫ్రెండ్స్ అన్నం పులిహోరలో అయితే, ఏ పులిహోరలోనైనా పల్లీలు అయితే చాలా బాగుంటాయి. ఇంకొన్ని వేసుకుంటున్నా. పల్లీలు వేగుతున్నాయి. అందులోనే పచ్చిమిరపకాయలు అయితే మధ్యకి విరిసి ఒక ఆరు వేస్తున్నాను.
పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి కదా, అలాగే ఎండుమిర్చి కూడా. పచ్చిమిరపకాయలు ఏంటంటే మనకి అన్నంలో పులిహోరలో తగులుతూ ఉంటే మంచిగా అనిపిస్తాయి కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అబ్బో మీద పడుతూనే ఉన్నాయి, ఎంత తప్పించుకున్నా ఎప్పుడు నా మీదే పడతాయి, ఎంత తప్పించుకున్నా. అప్పుడే పడకుండా ఇంత పొద్దున్నే
కంగారే కంగారే పోతా. అయితే ఆ బట్టలు ఉన్నాయి కదా, ఆ
ఇంకా తాళి పెడతాను ఆగమ్మా. అమ్మ ఆగు, నీ బట్టలు పోలే తర్వాత చెప్తులే.
అల్లే వేసేది కదా, నీళ్ళు ఉన్నాయి కదా,
మిషన్లోనా సర్ఫ్ ప్యాకెట్ ఉందా?
ఒక్కటి ఉంది ఇంకోటి.
సరే వేసుకొని ఇష్టం. ఇక్కడ మిషన్ వంట పెడుతుండే కదా చిన్ను, వీడియో పెడుతుంటే నీ గోలేంది అసలు. ఆ పచ్చిమిర్చి పల్లీలు ఎండుమిర్చి వేస్తేనే ఎంత ఫ్లేవర్ వస్తుంది తెలుసా, కమ్మటి వాసన వస్తుంది నిజంగా. అబ్బా అసలు చాలా కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. నాకు నిజంగా ఈ పులిహోరలో నిమ్మకాయ పులిహోర అయినా, మామిడికాయ పులిహోర అయినా, నిమ్మ మరి చింతపండు పులిహోర, అసలు ఏ పులిహోర అయినా అదేంటో చాలా ఇష్టం అనమాట. అసలు కడుపు నిండా తినబుద్ధి అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇది కొంచెం దూరంగా వేగుతున్నాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు కొంచెం లేతది కమ్మటి వాసన వచ్చేది తీసుకున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. ఎప్పుడైనా పసుపు వేసినాక కరివేపాకు వేయాలా, కరివేపాకు వేసినాక పసుపు వేయాలా చెప్పండి మీరు. అసలు ఏది ఎప్పుడు వేయాలో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పండి. పసుపు వేయాలి, పసుపు వేస్తున్నాను, ఒక చెంచాన్నర పసుపు. పసుపు వేసి కలిపాక కరివేపాకు వేయాలి. ఎందుకంటారా, పసుపు కరివేపాకు తర్వాత వేస్తే మంచి రుచి అనిపించదు. కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మామిడికాయ, మనం తురిమిన మామిడికాయ ఉంది కదా, తాలింపులోనే వేసేయండి. వేసి కలుపుకోవాలి.
సిమ్లోనే పెట్టేశాను. ఏదో అలా ఒక్క నిమిషం, ఒక ఒక రెండు మూడు నిమిషాలు ఆ పచ్చి పోయేంత వరకే. దీనిపైననే మిరియాలు మిరియాలు అనమాట ఒక పది ఇరవై పలుకులు గింజలు అనమాట దంచేసి ఈ ఇందులో తాలింపులోనే వేసేస్తున్నా. అలాగే ఇంగువ, ఇంగువ అయితే తప్పకుండా ఉండాలి. ఇందులో ఎంత ఉందో ఇదేమో రావట్లేదు, గడ్డగట్టింది ఇప్పుడే. ఓకే, సరిపోతుంది ఇంగువ. ఓకే, ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అబ్బా, ఇంగువ భలే మంచి వాసన నిజంగా. అసలు అన్నిట్లలో ఇది ఉండాల కంపల్సరీ. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం అలా అటు ఇటు తిప్పేసి అన్నంలో కలుపుకోవాలి ఇది. ఓకే, ఒక్కసారి పెద్ద మంట పెట్టేసి గిరా గిరా కలుపుకొని అన్నంలో కలిపేసుకుందాం. ఓకే, పొయ్యి అయితే బంద్ చేశాను. దీన్ని మనం అన్నంలో కలిపేస్తాము. అన్నంలో వేద్దాము తాలింపుని. ఇదంతా కలుపుకోవాలి, బాగుంటుంది అప్పుడు. అంటే మామిడికాయ వేసాం కదా, దాని పులుపు అంతా గిన్నెలో ఉంటుంది కాబట్టి అలా కలుపుకోవాలి. కలిపేసి ఇదంతా ఒకసారి కలిపేద్దాం. కరెక్ట్ సరిపోయింది. ఒక కాయ ఒక ముప్పావు కేజీ సరిపోయింది అన్నానికి. మంచిగా వస్తుందా? ఓకే, కాలుతుంది అన్నం అయితే బాగా కాలుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, మామిడికాయ పులిహోర చక్కగా కలిసిపోయిందనమాట. అసలు ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి తయారు చేసుకోండి. అన్నమంతా కలిసిపోయింది అనమాట. ఒక్క కాయ మంచిగా కలిపేశాను, మంచి పచ్చగా బాగుందనమాట. మామిడికాయ పులిహోర ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక గంట అయ్యాక ఇంకా మగ్గుతూ ఉంటే ఇంకా రుచి వస్తూ ఉంటుంది, ఇందులో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి తయారు చేసుకోండి మామిడికాయ పులిహోర. ఈరోజు అయితే మా ఇంట్లో special. Okay friends, Ashanivas official. అసలు ఇది పచ్చగా కనపడట్లేదు ఇందులో నాకు, అసలు ఎంత పచ్చగా చాలా బాగుందనమాట కలరు, వెలుతురుకో ఏమో. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. ఇగో ఇది చూడండి, అసలు నిజంగా ఎంత కలర్ కలర్ అవుతుంది, ఎందుకనో ఏమో వెలుతురుకే. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుందనమాట అసలుకి. నిజంగా మీరు కూడా ఒకసారి తయారు చేసుకుంటే ఆయిల్ కూడా కరెక్ట్ సరిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, bye, see you. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.